ఆ వీడియోల్ని అంతా జేసీ మాల్ అని హ్యాష్ ట్యాగ్ చేసి పెట్టండి.
రాజమండ్రి
సో మాకు కూడా కనిపిస్తుంటాయి మీరు చేసిన వీడియోస్ అన్నీ. ఎవరు బాగా
నవీన్ ఎమర్జెన్సీ.
నవీన్ ఎమర్జెన్సీ అట్లా నీ పేరు మీద ఉందా? నువ్వు ఎమర్జెన్సీలో జాయిన్ అయితే
సోమవారం వెళ్తే శనివారం బయటికి రావాలి. So thank you, thank you very much.
కాదు, వాళ్ళు Already ఇంట్లో మూడు మాట వినరు, దానికి తోడు నువ్వు మహేష్ బాబు గారి వాయిస్లో అస్సలు వినొద్దన్నావు. సండే వెళ్తే మండే వరకు రావద్దన్నావు బయటకి, ఇంక అయిపోయింది. అమ్మా కొత్తగా మొన్ననే ఈ ఆగస్టు మంత్ జీతం కూడా వచ్చింటుంది, ఫుల్గా షాపింగ్ చేసేయండి. Okay
Okay, thank you. So ఇక్కడ ఆడవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే మీకోసం గొప్ప విషయాలు కొన్ని చెప్తా. చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు అంటారు. అరే నేను కూడా చదువుకున్న అమ్మాయిని చేసుకుని ఎంత హ్యాపీగా ఉన్నా, రోజు రాత్రి 2 అయినా 3 అయినా 4 అయినా మా ఆవిడ భోజనం చేయకుండా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంటికెళ్ళి నేనే వంట చేయాలి, ఓవరాక్షన్ చేయొద్దు. అమ్మ గవర్నమెంట్ వాళ్ళు ప్లాస్టిక్ బ్యాన్ చేయమంటున్నారు, కానీ ముందు ఆ నైటీలు బ్యాన్ చేయండి. ప్రతి ఆడాలకి ఇదే ప్రాబ్లం. ఛీ, మా ఆయనకి నా మీద ప్రేమ తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోదు? పొద్దున్న నుంచి రాత్రి వరకు ఆ దిక్కుమాలి నైట్ వేసుకొని తిరుగుతారు ఇంట్లో. అదే నైటీతో పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు, అదే నైటీతో బట్టలు ఉతుకుతారు, వంట చేస్తారు, అన్నీ చేస్తారు. దరిద్రం ఏంటంటే మా అమ్మకి 60 ఏళ్ళు, మా అమ్మకు కూడా నైటీ వేసింది మా ఆవిడ.
అంటే జేసీ మాల్ ఓపెన్ అయిన తర్వాత బోల్డ్ అని బట్టలు కొనుక్కోవచ్చు కాబట్టి ఇప్పటి నుంచి ఆ ప్రాబ్లం ఉండకపోవచ్చు.
అమ్మ ఆడాలి బట్టలు లేక కాదు, వీళ్ళు ప్రతి దసరా పండుగ చీర, దీపావళి పండుగ చీర, దీని అమ్మ కడుపు మన జెండా పండుగ కూడా చీర అడుగుతారు వీళ్ళు. మగాళ్ళు ఎలా ఉంటారంటే రాఖీ పండుగ రోజు అప్పుల నుంచి తప్పించుకున్నట్టు తప్పించుకోవాలి. దీని అమ్మ డబ్బులు పోతే పర్లేదు, ప్రేమించిన అమ్మాయి వచ్చి ఆ కన్నయ్య అంటే అదో భయం. సో జేసీ షాపింగ్ మాల్ వారికి మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
అది కాదు, పవన్ కళ్యాణ్.
Hello hello.